Hi friends, welcome to my channel. నేను చెప్పే టాపిక్ ఏంటంటే, బాలింతగా ఉన్నప్పుడు ఎలాంటి ఆహారం తినడం వల్ల బిడ్డకు సరైన పాలు అనేది ఉత్పత్తి అవుతుందో మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి పాల పదార్థాలు. పాలతో చేసినవన్నీ పాలు, పెరుగు, వెన్న, బటర్, నెయ్యి, పన్నీర్ ఇలాంటివి ఆహారం తీసుకోవడం వల్ల బిడ్డకు పాలు అనేవి ఉత్పత్తి అవుతాయి. పొద్దున్న సాయంత్రం ఒక గ్లాస్ పాలు తీసుకోవడంలో అందులో రస్కులు, రొట్టి కానీ తినడం వల్ల పాలు బాగా ఉత్పత్తి అవుతాయి అన్నమాట. ఇంకొకటి డ్రై ఫ్రూట్స్ అనమాట. డ్రై ఫ్రూట్ బాదం, పిస్తా, వాల్నట్స్ ఇలాంటివి కూడా ఒక లడ్డూలా చేసుకుని డైలీ ఒక లడ్డు తింటే మదర్కి కాల్షియం అనేది బాగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. డైలీ ఒక లడ్డు తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటారనమాట డ్రై ఫ్రూట్స్. ఇంకొకటి వెల్లుల్లి. వెల్లుల్లి కూడా ప్రతి కూరలో కూడా వెల్లుల్లి ఫ్రైలో కానీ కూరలో కానీ వేసుకుని తినడం వల్ల పాలు ప్రొడ్యూస్ అనేది బాగా అవుతుందన్నమాట వెల్లుల్లి. ఇంకొకటి పాలకూర. పాలకూర, మెంతికూర, తోటకూర, మునగాకు ఇవి ఫైబర్ రిచ్ ఫుడ్స్ అనమాట. లీఫీ వెజిటేబుల్స్ ఇవి తీసుకోవడం వల్ల ఐరన్ బాగా ఉంటుందన్నమాట మదర్కి. మిల్క్ కూడా ప్రొడక్షన్ బాగుంటుందన్నమాట లీఫీ వెజిటేబుల్స్ తినడం వల్ల. ఇంకొకటి పపాయ. పపాయ కూడా పపాయలో కూడా మిల్క్ ప్రొడక్షన్ అనేది బాగా ఉంటుంది, తీసుకోండి. ఇంకొకటి సజ్జలు. సజ్జల్లో కాల్షియం, మెగ్నీషియం అనేది ఉంటుంది కాబట్టి, రిచ్ ఫైబర్ ఉంటుంది కాబట్టి దేని తినడం వల్ల కూడా పాలు అనేది బాగా ఉత్పత్తి అవుతాయి. ఇంకొకటి వచ్చేసి క్యారెట్, బీట్రూట్ అంటే వెజిటేబుల్స్. వెజిటేబుల్స్ కూడా ఎక్కువ తీసుకోండి, ఐరన్ అనేది బాగా ఉంటుంది, బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది మదర్కి. ఈ ఫుడ్స్ తినడం వల్ల బాగా యూజ్ అవుతుంది milk production. Thanks for watching. Please subscribe.